వాస్తవం ఎప్పుడు చేదుగానే ఉంటుంది, కఠినంగానే ఉంటుంది. కానీ వాస్తవము వాస్తవమే. వాస్తవాన్ని నమ్మి గనక మనని మనం మార్చుకుంటే తప్పకుండా జీవితంలో అద్భుతమైన అనుభూతిని ఫీల్ అవుతాము, ఉన్నతమైన స్థానాన్ని పొందగలుగుతాము. ఈ వీడియో పూర్తి వరకు చూస్తే మిమ్మల్ని మీరు మార్చుకునే అవకాశం తప్పకుండా దొరుకుతుంది. మీకు ఒక మంచి లైఫ్ అయితే దొరుకుతుంది. అద్భుతమైన ఆనందమైన లైఫ్ని లీడ్ చేయడానికి తప్పకుండా ఈ వీడియో సహకరిస్తుందని భావిస్తున్నాను. తప్పకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయాలు సోది కాదు, సొల్లు కాదు, మనస్సుకి జీవితానికి సంబంధించింది. మనసుకి ప్రశాంతమైన అనుభూతి, అద్భుతమైన ఫీలింగ్స్ కలగాలంటే వారానికి ఒకసారి అయినా సరే పీస్ ఆఫ్ మైండ్ తోటి, డెడికేషన్ తోటి ఒక పూజ మన లైఫ్నే మార్చేస్తుంది. మన ఇష్టాలని, మన కష్టాలని అన్నిటినీ ఒక మలుపు తిప్పే అద్భుతమైన మెడిటేషన్ పూజ, అద్భుతమైన పూజ వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. నేను మీ అరుణ సంతోష్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ video the most important topic అయితే మాట్లాడాలనుకుంటున్నాను. చాలామందికి ఈ టాపిక్ విన్న తర్వాత కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళే ఎక్కువ ఉంటారని అనుకుంటున్నాను. టాపిక్ మాత్రం పూర్తి వరకు వినండి, మీ మనసుకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా ఎలాగుంది ఈ టాపిక్ అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో మీరు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ టాపిక్ పైన మీ అభిప్రాయాలని తప్పకుండా నాకు అందజేయాలని కోరుకుంటున్నాను. అందుకోసమే వీడియో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా సజెషన్స్ ఇవ్వాలైనా సరే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. జీవితం ఆనందంగా, సంతోషంగా, ఎప్పుడూ అద్భుతంగా ఉండాలి అంటే కొన్ని అభిరుచులు, అలవాట్లు మన జీవితాన్నే మార్చేస్తాయి. అందులో ఆడవాళ్ళం మన పనులు విపరీతమైన పనులు, ఎప్పుడు అలసిపోకుండా సలసిపోకుండా, ఎప్పుడు ఎల్లవేళలా ఉదయం నిద్ర మేలుకునే దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అలసటతో అలసిపోయే పనులున్నా సరే ఆ అలసటని మనసులో కనిపించకుండా ముఖంపై చిరునవ్వుతో ఏ పనైనా సరే, అది హౌస్ వైఫ్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా ఏ పనైనా సరే సరదాగానో కష్టంగానో ఇష్టంగానో బాధ్యతతోనో బరువుతోనో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఏ దాని గురించి ఆలోచించకుండా అన్ని పనులు చేస్తూ, ఒక వృక్షం ఉంటుంది చూసారా, చెట్టు, అది ఒక మొలకై మొలిచిన దగ్గర నుంచి అది ఎదుగుతున్నప్పుడు దానికి తెలియకుండానే అందరికీ తనలో ఉన్న ప్రతి ఒక్క భాగాన్ని పంచుతుంది.
ఎవరికి ఏ అవసరం ఉంటుందో ఆ అవసరాలను తీర్చగలిగే శక్తి ఎలాగైతే ఒక వృక్షానికి ఉంటుందో, మనం కూడా ఇంటికి ఒక వృక్షంలాగా, ఒక మూల స్తంభంలాగా ఉండే ఆడవాళ్ళం మనం. మనకంటూ కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, అభిరుచులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఈ సమస్యలతోటి సతమతమైపోయే లైఫ్లో అందులో ముఖ్యంగా మిడిల్ క్లాస్ అమ్మాయిలంటే శ్రమ ఎక్కువ, బాధ్యత ఎక్కువ, కష్టానికి తగ్గ ఫలితం అస్సలు దొరకదు. ఎన్నో ఆలోచనలు, ఎన్నో అభిరుచులు, ఎన్నో ఆశలు ఏవి నెరవేరవు. అయినా సరే అలుపెరగని శ్రామికుల్లాగా శ్రమించి ఉన్న దాంట్లో ఈ ఆనందమైన జీవితాన్ని ఏదో చిన్న చితగా లైఫ్ని లీడ్ చేస్తూ అందులో నవ్వుతూ సంతోషంగా ఉంటూ మన జీవితాన్ని సగం సాక్రిఫైస్ చేసుకొని, ఒకవేళ వీలైతే పూర్తిగా సాక్రిఫైస్ చేసి మన ఇంటి కోసం ఎన్నో బాధ్యతలు, బరువులను మోస్తూ ఉంటాము. మనకంటూ ఒక అద్భుతమైన మనసు ఉంటుంది. ఆ మనసు కంట్రోల్లో ఉండాలి అంటే ఒక చిన్న పని చేస్తే, ఒక చిన్న పూజ, మెడిటేషన్ లాంటిది చేసుకుంటే మాత్రం తప్పకుండా లైఫ్లో ఒక మంచి అనుభూతి అయితే వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే నా లైఫ్లో ఇంత పీస్ఫుల్గా ఉంటున్నాను అంటే నేను చేసే పని అది మొబైల్, సెల్. దీనికి చాలా దూరంగా ఉంటాను. ఎందుకోసం అంటే అవసరానికంటే ఎక్కువ అస్సలు వాడను, ఎవరితో మాట్లాడను, ఏది మాట్లాడను. అవసరానికి తక్కువగా మాట్లాడుతూ దాన్ని అవాయిడ్ చేసుకుంటూ ఉంటున్నాను కాబట్టి నా లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా సరే తునాతునకలుగా చేసుకుంటూ నాకు నేనుగా లీడ్ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండడానికైతే నాకు ఈ అలవాటు చాలా బాగా పనిచేస్తుంది. ఒక మెడిటేషన్ లాగా పనిచేస్తుంది. సో నేనేమంటానంటే మీ లైఫ్లో మీకు మనశ్శాంతి లేదు, కష్టాలు పడుతున్నాము, ఇబ్బందులు పడుతున్నాము, ఎదుటి వ్యక్తి నుంచి అవమానాలు భరించాల్సి వస్తుంది, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఏదో ఒక ప్రాబ్లం వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, మధ్య రిలేషన్షిప్లో ప్రాబ్లం కావచ్చు, పిల్లలతోటి ప్రాబ్లం కావచ్చు, లేదంటే మన లైఫ్లో గోల్ని రీచ్ అవ్వకుండా ఏదో చాలీ చాలని జీతాలతోటి భరించలేని లైఫ్ని లీడ్ చేస్తున్నాం కావచ్చు. ఏదో ఒకటి మనశ్శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు వారానికి ఒక్కసారి మొబైల్ పూజ చేస్తారా? నవ్వొస్తుంది కదూ, ఈ మొబైల్ పూజ ఏంటి, ఈ మొబైల్ వ్రతం ఏంటి అని మీకు అనిపిస్తుంది కదూ. అవునండి, ఎందుకోసమంటే అనాదిగా మౌన వ్రతం అని చేసేవారు. తర్వాత అంటే మన ముందు తరం వాళ్ళు కానీ ఇప్పటికీ కొంతమంది చేస్తూ ఉంటారు ఈ మౌన వ్రతాన్ని. శుక్రవారం రోజు మౌన వ్రతాన్ని చాలామంది పాటించేవాళ్ళు మనశ్శాంతి కోసము. ఒక మంచి మెడిటేషన్ లాగా పనిచేస్తుంది. మన లైఫ్లో వారానికి ఒకసారి ఇలాగ చేయడం ద్వారా మనకి మానసిక ఒత్తిడి నుంచి రిలాక్స్ అనేది వస్తుందని పూర్వము చేస్తూ ఉండేవాళ్ళు ఈ మౌన వ్రతము. దీని ద్వారా ఏంటంటే ఆ రోజు మనిషి ప్రశాంతంగా ఉంచుకోవడం కోసము ఆ దైవ ధ్యానాన్ని సక్రమంగా నిర్వర్తించడం కోసం మాత్రమే చేసేవాళ్ళు. ఎక్కువగా ఆడవారు మాత్రమే ఈ మౌనవ్రతాన్ని ఆచరించేవాళ్ళు. ఇంకా ఇవాళటి కాలంలో ఈ వ్రతం అయితే చాలామంది చేయట్లేదు. ఈ వ్రతం చేయలేకపోయినా మొబైల్ వ్రతాన్ని చెయ్యండి, తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ మొబైల్ వ్రతం ఏంటి, ఇది కొత్తగా తీసుకొచ్చింది ఈ అమ్మాయి కొత్తగా చెప్తుందని అనుకోకండి. ఎందుకోసమంటే 24 అవర్స్లో మనము పడుకునేదానికి తక్కువ టైం కేటాయిస్తూ పనులకు కేటాయించుకునే పనులలో కూడా మొబైల్ని పట్టుకొని ఎప్పుడూ మాట్లాడుతూనే ఉండే సమయాన్ని కేటాయిస్తున్నాము, దాంతో ఎక్కువ స్పెండ్ చేస్తున్నాము. దానివల్ల మనకి మన లైఫ్ మనకి తెలియకుండానే మన చేతిలో నుంచి చేజారిపోతుందండి. ఇది వాస్తవము, నగ్న సత్యం ఇది. మీకు వింటుంటే విచిత్రంగా అనిపిస్తుంది, ఏంటి ఈ మొబైల్ వ్రతం అని. నిజంగా అండి, చాలామంది లైఫ్లో అసలు లైఫ్ అంటే ఒక అద్భుతమైన ఫీల్ అనేది కోల్పోతున్నారు. ఒక ఆర్టిఫిషియల్ థింగ్స్లో లీడింగ్ చేస్తూ లైఫ్ని ఒక ఆర్టిఫిషియల్గా మలుచుకుంటున్నారు. మొబైల్లో మామూలుగా యూట్యూబ్లో వీడియోలు చూస్తూ వీళ్ళలాగుంటే బాగుండు, నా లైఫ్ ఇలాగుంటే బాగుండు, నేను ఇలా పూజలు చేసుకుంటే బాగుండు, ఇలా వంటలు చేసుకుంటే బాగుండు, ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు, ఇలా చేయలేకపోతున్నాను, అలా చేయలేకపోతున్నాను అని మనసులో అనుకొని అదొక బాధలాగా పెట్టుకొని ఏమీ చేయలేమని ఆ మొబైల్ని పట్టుకొని ఫోన్స్ ద్వారా అంటే కాల్స్ చేయడమో, లేకపోతే కాల్స్ చేసి ఎక్కువ స్పెండ్ చేయడమో, అందరితో మాట్లాడడమో, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇందులో చాలామంది లైఫ్లో మన పర్సనల్ లైఫ్ని మనం కోల్పోతున్నాము, మన పిల్లల పర్సనల్ లైఫ్ని మనము కోల్పోతున్నాము, మన పర్సనల్ రిలేషన్షిప్స్ అనేటివి పోతున్నాయి, మన ఇంటి వాతావరణము మొత్తము చేంజ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఒక్కసారి ప్రతి ఫ్రైడే మీరు ఏ లలిత సహస్రనామాలు చదవకపోయినా, ఏది చేయకపోయినా పూజ సింపుల్గా చేసుకుంటూ ఒక్క మౌనవ్రతం చేసినట్లుగా ఈ మొబైల్ వ్రతాన్ని చేయండి. అంటే ఏమంటున్నానంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, పడుకొని మళ్ళీ ఉదయం లేచే వరకు ఈ మొబైల్ని అవాయిడ్ చేయండి. హోమ్ మేకర్స్ ఎక్కువగా వీలవుతుంది. ఎందుకోసమంటే హౌస్లో ఇంట్లో ఉంటాం కాబట్టి చాలా ఇంపార్టెన్స్ కాల్స్ అటెండ్ చేయాలనుకున్నా సరే కొంచెం కఠినంగా ఉంటూ మొబైల్ మాట్లాడడం కానీ ఏదైనా చూడటం కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక కొత్త లైఫ్ని చూడండి. అంటే లేచిన దగ్గర నుంచి కొత్తగా ఒక ఉదయాన్నే లేచి చక్కగా అన్ని పనులు చేసుకొని, సెల్ ఒకటి ఉంది, మనకు ఒక మొబైల్ ఉంది, దాన్ని వాడాలనేది పక్కన పెట్టుకొని, మామూలుగా అంటారు మొబైల్ లేకపోతే ఎలాగండి, ఎలా పనులు అంటే చక్కగా పనులు అయిపోతాయండి. మామూలుగా టైం చూడాలంటే మొబైల్లోనే చూస్తున్నాం, ఏ ఇంట్లో వాచి ఉండదా, చూడొచ్చు కదా.
మామూలుగా ఏదైనా కావాలి, ఎవరికైనా ఫోన్ చేయాలంటే ఇంట్లో హస్బెండ్ ఉంటారు కదా, ఏమండి నాకు ఇది కావాలి, ఇలాగ ఉండాలి, ఇలాగ వీళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, ఇది చెప్పండి అని వాళ్ళ ద్వారా ఇలాగ చేసి ఆ ఫోన్ని అవాయిడ్ చేసి చక్కగా ఇంట్లో వాళ్ళకి అన్నీ చేసి పెట్టి వంట హ్యాపీగా చేయండి. ఇష్టమైన వంటని చేయండి, ఇష్టమైనట్టుగా ఉండండి, ఇష్టమైనట్టుగా చక్కగా అలంకరణ చేసుకొని రెడీ కండి. ఈ రోజంతా ఒక మంచి పీస్ఫుల్ మైండ్ తోటి రిలాక్స్గా ఉండండి. తర్వాత మీకు ఏదైతే కొత్త కొత్తగా చేయాలనిపించింది అంటే టెంపుల్కి వెళ్ళాలనిపించింది వెళ్ళండి, లేదు ఏదైనా షాపింగ్కి వెళ్ళాలనిపించింది చేయండి. మనస్ఫూర్తిగా ఏది చేసినా మొబైల్ని అవాయిడ్ చేయండి, మొబైల్ వ్రతాన్ని చేయండి. ఎందుకోసమంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మళ్ళీ ఉదయం లేచే వరకు ఆ మొబైల్ని అవాయిడ్ చేసి ఒక్కసారి వారానికి ఒక్కసారి ఇలాగా ఒక మంచి మెడిటేషన్ లాగా, అంటే మనకి ఏదైనా కావాలి, బరువు పెరుగుతున్నాము తగ్గాలనే ఆలోచన వచ్చినప్పుడు మనం వాకింగ్కి వెళ్తున్నాం కదా, సో డైటింగ్ చేస్తున్నాం కదా, ఎందుకోసము? సో అది మనకి ఒత్తిడిని వస్తుంది, మనం ఇలాగ ఉండొద్దు అని అనుకుంటున్నాం కదా. సో మనకి పీస్ ఆఫ్ మైండ్ కావాలి, మంచి లైఫ్ కావాలి, మంచిగా లీడ్ చేయాలనుకున్నప్పుడు ఇలాగ చక్కగా వారానికి ఒకసారి అవాయిడ్ చేయండి. ఒక ఫ్రైడే పెట్టుకోండి. ఫ్రైడే ఎందుకంటున్నానంటే ఆధ్యాత్మికంగా చాలా బాగుంటుంది, మెడిటేషన్ లాగా పనిచేస్తుంది. సో ఈరోజు చక్కగా పూజ చేసుకోండి, సింపుల్గా పూజ చేసుకోండి. ఉన్నంతలో మంచి లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చదివి ఎక్కువ దైవ ధ్యానం చేయండి. ఆ దైవ ధ్యానం చేసినప్పుడు కూడా ఫోన్స్ మాట్లాడుతూ ఉంటాము మనం. ఇటు చక్కగా దేవుడి పూజ చేస్తుంటే ఏదో ఫోన్ వస్తుంది, అది మాట్లాడుకుంటూనే చేస్తాము. వంట చేస్తాము, ఫోన్ మాట్లాడుకుంటూనే చేస్తూ ఉంటాము. ఏది మన మైండ్ ఒక ప్రశాంతమైన అద్భుతమైన అనుభూతి ఫీల్ అయ్యేది ఉంటుంది చూసారా, అది ఫీల్ అవ్వట్లేదు. మన మైండ్ రిలాక్స్ అవ్వట్లేదు. ఒక పని ఒకటి చేస్తుంది, ఆలోచన ఒక విధంగా ఉంది. ఇలా ఉన్నప్పుడే డిప్రెషన్ అనేది వస్తుంది. మంచి లైఫ్ని లీడ్ చేయాలనుకున్నా కూడా చెయ్యలేము. సో నేనేమంటున్నానంటే మొబైల్ దీన్ని అవాయిడ్ చేయడానికి ఇది ఒక మంచి మెడిటేషన్ పూజ. అందరు మొబైల్ వ్రతాన్ని పాటించండి. ఇలా చెప్తుంది కదా అని ఇదేంటి సోది చెప్తుంది అని అనుకోకండి, ఇది సోది కాదు. మీ లైఫ్ని ఒక మంచి లైఫ్గా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అనుకోండి. తప్పకుండా మీరు ఇలా చేసి చూడండి, ఒక్క 4 వీక్స్లో చేసి చూడండి, మీకు పీస్ ఆఫ్ మైండ్ తప్పకుండా దొరుకుతుంది. ఒకవేళ దొరకలేదనుకోండి, ఇంకొక 4 వీక్స్ చేయండి. మీకు ఇష్టమైన పనులలో మీరు ఈ రోజంతా గడపండి. ఏ పనైనా సరే, ఏదైనా సరే మీకు ఇష్టమైన లైఫ్ని లీడ్ చేసే ఇటువన్నీ ఒకరోజు అంటే ఫ్రైడే రోజు చేద్దాం అనుకున్నారు కదా ఈ మొబైల్ వ్రతాన్ని, గురువారం రోజు ఈ రోజు ఎలాగ స్పెండ్ చేయాలనుకుంటున్నారో ఒక మంచి ప్రిపేర్ అవ్వండి. ఒక టైం మేనేజ్మెంట్ పెట్టుకోండి. ఈ టైంకి ఉదయాన్నే లేచిన తర్వాత ఈరోజు ఈ పనులన్నీ చేయాలనుకుంటున్నాను అని రాత్రి వరకు మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకొని ఈ పనులన్నీ చేసుకొని రాత్రి చక్కగా త్వరగా మళ్ళీ పూజ చేసుకొని పిల్లలకి చక్కగా అన్నం పెట్టండి. పిల్లలకి ఒకరోజు చక్కగా ఎప్పుడైనా టీవీ లేకుండా ఏది లేకుండా కబుర్లు చెప్పుకుంటూ మీ పాత విషయాలు అంటే మీరు చిన్నప్పుడు ఏవేవి చేశారో అవన్నీ చెప్తూ చక్కగా పిల్లలతో మాట్లాడుతూ స్పెండ్ చేయండి. అన్నం తినిపిస్తూ హస్బెండ్తో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయండి మాట్లాడుతూ. ఇష్టమైన వంటను చేయండి, ఇష్టమైనట్టుగా లైఫ్ని లీడ్ చేయండి, పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళండి. ఇలాగా మీకంటూ ఒక రోజును కేటాయించుకొని ఈ మొబైల్ అనే ఒక వస్తువు ఉంది అనేది మర్చిపోయి మొబైల్ వ్రతాన్ని అందరూ చేయండి. మంచి మెడిటేషన్ లాగా పనిచేస్తుంది తప్పకుండా. ఇది వాస్తవము. వాస్తవం ఎప్పుడు కఠినంగానే ఉంటుంది, వాస్తవం ఎప్పుడు సోదిగానే ఉంటుంది. కానీ చేస్తే కదా తెలుస్తుంది అస్సలు విషయం ఏంటి, అస్సలు అద్భుతం ఏంటి అనేది. అందుకోసమే చెప్తున్నానండి, నా లైఫ్ని నేను ఇంత హ్యాపీగా, ఇంత పీస్ఫుల్గా, ఇంత కాన్ఫిడెంట్గా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్నున్నా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా చెప్తున్నాను, లైఫ్ని లీడ్ చేస్తున్నానంటే నాకు ఇలాంటి అలవాటు లేకపోవడం వల్లనే నేను అవసరానికి మించి ఏ వస్తువుని పడను. అందులో మొబైల్, నాకు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఎడిటింగ్ కోసం వాడుతున్నాను. సో వీడియోస్ ఎడిట్ చేసుకోవడం కోసం వాడతాను, వీడియోస్ తీస్తూ ఉంటాను, ఇలాగ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను, వీటి కోసం మాత్రమే వాడతాను. కాల్స్లో ఎక్కువ ఇంపార్టెంట్ కాల్ మాత్రమే ఉంటుంది. డేలో ఒక్కరికి కూడా కాల్ చేయను అసలు, నేను ఎవరితో మాట్లాడను. సో ఏదైనా అవసరం ఉంటేనే తప్ప ఎక్కువగా అవాయిడ్ చేస్తాను, నా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాను. అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా. సో మీరు కూడా హ్యాపీగా ఉండాలని అయితే ఈ మొబైల్ వ్రతం చేయమని చెప్తున్నాను. ఇది ఎంతమందికి నచ్చిందో ఎంతమందికి నచ్చలేదో అయితే తెలీదు. కాకపోతే ఇంకా లైఫ్లో ఏమీ చేయలేము, అసలు మా లైఫ్ అస్సలు బాగాలేదు అనేవాళ్ళు మొదలుపెట్టి చూడండి. అంతే కదా, బరువు తగ్గాలని వాకింగ్ చేస్తాము, డైటింగ్ చేస్తాము, ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తాము. కొంతమందికి సక్సెస్ అవుతుంది, కొంతమందికి సక్సెస్ కాదు. కానీ సక్సెస్ కాకపోవడం అంటూ ఉండదండి, అది మనం తెలుసుకోవాలి. అసలు ముందుగా బరువు ఎందుకు పెరిగాము? సో మనము ఆహార అలవాట్ల వల్ల పెరిగామా, లేకపోతే మన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల పెరిగామా, లేకపోతే దేని వల్ల పెరిగాము అనేది తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనము నడవడిని మార్చుకుంటే తప్పకుండా బరువు తగ్గుతాము. సో ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఒక పని చేస్తున్నాము అంటే అది అందరికీ ఒకే రకంగా సక్సెస్ కాదు. కొంతమంది డైటింగ్ చేస్తే సక్సెస్ అవుతుంది. డైటింగ్ అంటే వాళ్ళకి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, కొవ్వు శాతం ఎక్కువగా ఉంది, సో వాళ్ళు డైటింగ్ చేయాలి, ఇంకా వాకింగ్ చేయాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా బరువు పెరుగుతారు, సో అనారోగ్య సమస్యలు ఉన్నా బరువు పెరుగుతారు, సిజరిన్ అయ్యి మందులు పడకపోవడం వల్ల కూడా బరువు పెరుగుతారు. ఇలాగ చాలా ఉంటాయి. వాటిలో మనకి ఏ ప్రాబ్లం ఉందో ఆలోచించుకొని చేయాలి, అప్పుడు సక్సెస్ అవుతాము. సో ఇదండి నేను చెప్పాలనుకున్నది. మొబైల్ వ్రతం ఎంతమంది చేస్తారు, ఎంతమందికి నచ్చింది ఈ కాన్సెప్ట్ అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. సో చెయ్యని వాళ్ళు కూడా ఎందుకు చేయలేకపోతున్నా అంటున్నారు, ఇది ఒక సోదిలాగుందా లేకపోతే ఇది మీకు ఎలా కనిపించిందో కూడా కామెంట్లో తెలియచేయండి.
సో నా లైఫ్కి అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేను ఎప్పుడు ఇలాగే ఉండాలనుకుంటున్నాను హ్యాపీగా. చూసారు కదా, అమ్మవారి పూజ కంప్లీట్ అయిపోయింది. కుంకుమార్చన చేసుకున్నానండి అమ్మవారికి. ఫ్రైడే రోజు కుంకుమార్చన చేసుకోవడము, బిల్వపత్ర అర్చన చేసుకోవడము. వారంలో తప్పకుండా ఫ్రైడే రోజు నా వీక్ అంతా హ్యాపీగా స్పెండ్ చేయడానికి ఒక మంచి మెడిటేషన్, మంచి మోటివేషనల్గా నా పూజ, నా తపస్సు. ఇంకా ఇలాగ ప్రతి వారంలో ఒక రోజు అయితే ఉంటుంది. మీరు కూడా అద్భుతమైన అనుభూతిని ఫీల్ అవ్వాలి, అందమైన జీవితాన్ని, లైఫ్ని లీడ్ చేయాలండి. చెయ్యాలి అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకంటూ ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ని, పీస్ ఆఫ్ మెంటాలిటీని ఏర్పరచుకోవాలంటే సో మనం చేసే పనులను బట్టి, మనకున్న అలవాట్లను బట్టి మనల్ని మనం మార్చుకోగలుగుతాము. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. తప్పకుండా ఆ దైవం కూడా సహకరిస్తుంది. మనసుంటే మార్గం ఉంటుంది. మంచి మనసుతో ఆలోచించండి, తప్పకుండా అన్నీ నెరవేరుతాయి. సో నేను ఇప్పుడు ఇలాగ పూజ చేసుకుంటున్నానంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అసలు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమనిపిస్తుందంటే తొలగిపోతాయి చాలా. ఇప్పుడు ఇలా కూర్చుండే ముందు కూడా ఒక తెలియని ప్రాబ్లం చెప్తాను, తప్పకుండా ఒకరోజు నా లైఫ్ని మొత్తం రిలీజ్ చేస్తాను, ఎలాగుంటుంది ఏంటి అనేది. సో ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను. కాకపోతే ఇంత అద్భుతమైన అనుభూతి కలుగుతుంది అంటే నన్ను నేను మోటివేషనల్గా మార్చుకున్నాను. సో ప్రతిరోజు పనులతోటి సతమతమైపోయే నా లైఫ్ని ప్రశాంతంగా ఉండడం కోసము ఎటువంటి అలవాట్లు చేసుకోవాలనుకుంటున్నానో అటువంటి అలవాట్లను చేసుకున్నాను. కొన్ని కఠినమైనవి ఉన్నా సరే వాటిని నేను అలవాటు చేసుకోవడానికి ట్రై చేశాను. ఇలాగ మీతో ఇట్లా మాట్లాడుతున్నాను. సో మార్పు కోరుకునే వాళ్ళు తప్పకుండా, మీరు తప్పకుండా మంచి లైఫ్ని లీడ్ చేయాలనుకుంటే ఇలాగ పీస్ ఆఫ్ మైండ్ తోటి ఉండండి, రిలాక్స్గా ఉండండి. ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని, శక్తిని మీరు పుంజుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాంబ్రాణి వేస్తాను కదా ఇంట్లో. వాళ్ళైతే పిల్లలు పైన చక్కగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కటి గాలి వస్తుంది. వాళ్ళు అక్కడ పైన స్పెండ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇలాగ ధూపం వేసుకుంటున్నానంటే, ఎందుకంటే సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఇంట్లో ధూపం వేసేసరికి ఏమవుతుందంటే ఆ పొగ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఆ హ్యూమిడిటీ అనేది ప్రొడ్యూస్ అయ్యి ఏంటంటే వాతావరణము అన్ఈజీగా ఉంటుంది. సో అందుకే సాంబ్రాణి అస్సలు వేయలేకపోతున్నాను. సో ఈరోజు వాళ్ళు పైన స్పెండ్ చేస్తున్నారు కాబట్టి సో సాంబ్రాణి వేస్తున్నానండి. చక్కగా ఇల్లంతా సాంబ్రాణి వేస్తే చాలా అద్భుతమైన ఫీల్ వస్తుంది. ఇంట్లో ఒక దేవాలయం లాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ సాంబ్రాణి పొగ అంతా వేసిన తర్వాత భలే కనిపిస్తుందండి. ఇంక ఇలాగైతే ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎలా కనిపించిందో వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మంచిగా మీ లైఫ్ హ్యాపీగా ఆనందంగా లీడ్ చేయడం కోసం వారంలో ఒక్కసారైనా సరే ఇలా స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. హౌస్ వైఫ్, హోమ్ మేకర్స్ మనది చాలా పెద్ద బాధ్యత అండి. మన బాధ్యతకి విలువ లేకపోవచ్చు, కానీ విలువైన జీవితం మనది. ఆ విలువైన జీవితాన్ని ఆనందంగా అద్భుతంగా మలుచుకోవడము మన చేతిలోనే ఉంటుంది. అవునంటారా కాదంటారా చెప్పండి. ఈ అద్భుతమైన జీవితాన్ని మన కోసం మనకంటూ ఒక రోజును కేటాయించి ఒక అద్భుతమైన అనుభూతి ఫీల్ అయితే వారమంతా ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. సో చూశారు కదా, అమ్మవారు ఆ ధూపంలో ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారో. నాకు ఆ అమ్మే శక్తి, ఆ అమ్మే అన్నీ చేస్తుంది. నన్ను నేను మార్చుకోవడానికి నాకు అవకాశాన్ని కల్పించింది. భగవంతుడి పూజ ఒక మంచి మెడిటేషన్ లాగా ఉండాలి, అద్భుతమైన ఫీల్ కలగాలి. మనము పూజ చేసిన తర్వాత మన మనసు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే ఆ చేసిన పూజకి సత్ఫలితం అనేది లభిస్తుంది. కోరికలు తీర్చేవాడు భగవంతుడే కావచ్చు. కర్మఫలాలని మనకి కర్మఫలంతో అనుభవించే జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ కర్మఫలాన్ని మార్చగల శక్తి భగవంతుడికి ఉంది. అతన్ని మనము భక్తితో మనసుతో ఆరాధించినప్పుడు తప్పకుండా మనకి ఆ భగవంతుడు ఎల్లవేళలా సహకరిస్తాడు. ఓం శ్రీ మాత్రే నమః. ఆ అమ్మవారు తప్పకుండా మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూస్తున్న వాళ్ళు వీడియో ఎలాగుందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.